నంద్యాల వైద్యులు ఉచిత వైద్య సేవలు అందించడం ప్రశంసనీయమని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ హర్షం వ్యక్తం చేశారు. నంద్యాల పట్టణంలోని శ్రీనివాస్ నగర్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన అనిల్ పురిటి చిన్నపిల్లల ఆసుపత్రిని ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్, శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి పాల్గొని బుధవారం ప్రారంభించారు.
క్షేమమేవావరుంధే.
సార్, ఒకసారి ఇక్కడ చూడండి అందరూ.
డాక్టర్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అనిల్ పురిటి చిన్నపిల్లల ఆసుపత్రి అత్యాధునికంగా ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. నంద్యాల జిల్లా ఐఎంఏ వైద్యుల సంఘం ఆధ్వర్యంలో చేస్తున్న ఉచిత వైద్య సేవలు ప్రశంసనీయమని పేర్కొన్నారు. నంద్యాల జిల్లాకు మంచి వైద్యులు లభించడం ఎంతో సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. మానవ సేవే మాధవ సేవగా ప్రజలకు వైద్యులు వైద్య సేవలు అందిస్తున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో పలువురు వైద్యులు పాల్గొన్నారు.
కాబట్టి డాక్టర్లు అనువైన స్థలం ఇది కాబట్టి చాలామంది డాక్టర్లు కూడా మెడికల్ కాలేజ్ కూడా ఇచ్చింది కాబట్టి డాక్టర్లు చాలామంది నంద్యాల పెట్టాలని ఒక ఇంట్రెస్ట్. ఇంకా నంద్యాల కొంచెం అగ్రికల్చర్ బేస్డ్ కాబట్టి ఫైనాన్షియల్గా కూడా కొంచెం కెపాసిటీ ఉందని చెప్పి డాక్టర్లకు బాగా తెలుసు. కాబట్టి అనిల్ కుమార్ డాక్టర్ గారు ఈరోజు ఇక్కడ పెట్టడం చాలా సంతోషదాయకం. చిల్డ్రన్స్గా కొంచెం నేను చెప్పేది ఏమంటే మానవ సేవ మాధవ సేవ, ఆ రకంగా కొంచెం లిబరల్గా పోయి ప్రజలకు కూడా సేవ చేస్తే మంచిది, పుణ్యం వస్తుంది, మంచి పని. ఎక్కువ మంది పేదవారు ఉన్నారు, వారిని కూడా మనము ఆ దృష్టిలో పెట్టుకొని ప్రజాసేవ చేస్తే కొంచెం మాధవ సేవ అని చెప్తారు కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తే మంచిది. ఇది ప్రతి వారానికి ఒకసారి డాక్టర్లు అందరూ కూడా వాళ్ళు సంయుక్తంగా అందరూ కలిసి మెడికల్ క్యాంప్, ఫ్రీ క్యాంప్ పెడతా ఉన్నారు. సంతోషం. నేను దాదాపు నెలకు రెండు సార్లు మూడు సార్లు ఫ్రీ క్యాంప్లో పాల్గొంటా ఉన్నాను.
నంద్యాల ప్రజలకి అతి తక్కువ ధరలో కార్పొరేట్ వైద్యం అందించాలనే ఉద్దేశంతో నంద్యాలలో ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికోసమే ప్రతి శనివారం మా హాస్పిటల్లో ఉచితంగా ఓపీ, ఉచితంగా ల్యాబ్ సేవలు అందజేస్తున్నాము. మా హాస్పిటల్లో అత్యాధునికమైన ఎక్విప్మెంట్తో లెవెల్ త్రీ ఎన్ఐసియు స్టార్ట్ చేయడం జరిగింది. లెవెల్ త్రీ ఎన్ఐసియులో అతి తక్కువ బరువు ఉన్న బేబీస్ని అండ్ సీరియస్గా చాలా వెంటిలేటర్ అవసరం ఉన్న బేబీస్ని కూడా ట్రీట్ చేయడం జరుగుతుంది. అండ్ పీడియాట్రిక్స్లో అన్ని రకాలైన చిన్నపిల్లల వ్యాధుల్ని చూడడం కూడా జరుగుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.